ఇక వరంగల్ జిల్లాలో మంత్రి Sridhar Babu పర్యటించారు. జిల్లాలోని అన్ని పాఠశాలల్లో యుద్ధ ప్రాతిపదికన ఏఐ లాబ్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని మంత్రి అన్నారు. మహాముత్తారం మండలంలో 2 కోట్ల 30 లక్షలతో నిర్మించిన కేజీవీపీ జూనియర్ కళాశాల భవన ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఇక మండలంలోని వివిధ గ్రామాల్లో 70 లక్షలతో నిర్మించనున్న అంతర్గత రహదారుల నిర్మాణానికి, 72 లక్షలతో నిర్మించనున్న అంగన్వాడీ భవనాలు, 7 గ్రామ పంచాయతీల్లో 1 కోటి 40 లక్షలతో నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విద్యకు పెద్దపీట వేస్తూ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు ద్వారా అన్ని పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు.
ఈరోజు అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ఎక్కడ కూడా రాజీ లేకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కోణంలో ముందుకెళ్తాం. ఈరోజు చూసినప్పుడు బిల్డింగ్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నాం. మొన్న వచ్చినాం ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసును పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నాం. రోడ్లు వేస్తా ఉన్నాం. కావాల్సిన రేపు ఒక సంవత్సర కాలంలోనే ఈ మండలానికి కూడా చిన్న కాళేశ్వరం నీళ్ళని అందించే కార్యాచరణ తీసుకున్నాం. నేను ఎందుకంటున్నా అంటే ఇవన్నీ బాధ్యతలో భాగంగా తీసుకెళ్తా ఉన్నాం. రోజు కనబడి కొంతమంది పిచ్చి కుక్కలా వాగేలాగా నేనైతే చేయను. నేను ఈరోజు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఈరోజు మా పిల్లలకు కానీ ఈ ప్రాంతంలో నన్ను నమ్ముకున్న మా ప్రజానికానికి సంబంధించింది కానీ చేసే పనిలో అర్థవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. నేను అనేక సందర్భాల్లో చెప్పిన, వ్యక్తిగతంగా అందరికీ పని చేయకపోతేనేమో సామాజికమైన పని, సామూహికమైన పని, గ్రామానికి కావాల్సిన పని, ఈ మండలానికి కావాల్సిన పని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ చేసే ప్రయత్నంలో చేస్తాం. వ్యక్తిగతంగా ఎవరికైనా పనులు చేయకపోతే నా శక్తిలో లేకుంటే చేయలేము. కానీ వారే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే నేను గ్రామాల వారి పరంగా ఉన్న పనులు, మండల వారి పరంగా పనులు, ఈ నియోజకవర్గంలో ఉన్న పనులన్నీ చేయడానికి ఎక్కడ కూడా వెనకాడ కూడా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తా. కానీ ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తాను, చిన్నారులకు కూడా, ఈరోజు మనం ప్రభుత్వం అన్ని కల్పిస్తా ఉంది, డ్రెస్సులు ఇస్తుంది మీకు, మీకు కావాల్సిన అవసరాలు, మీ కాస్మెటిక్స్ ఇస్తా ఉంది, మీకు అన్నిటిని కూడా బుక్స్ ఇస్తా ఉంది, అన్నిటిని కూడా సమకూరుస్తా ఉంది ఈరోజు ప్రభుత్వం.